హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. ఈరోజైతే ఇంకా డైలీ వ్లాగ్ షేర్ చేస్తున్నాను. పొద్దున్నే బ్రేక్ఫాస్ట్కి utappam వేస్తున్నాను అనమాట. అందుకని చెప్పి క్యారెట్ అయితే ముందే తురుము పక్కన పెట్టుకున్నాను. జనరల్గా ఊతప్పానికి ఆనియన్స్, క్యారెట్, జీలకర్ర, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ వేస్తారు. కానీ ఇంట్లో వాళ్ళు అన్ని తినరు కాబట్టి నేను ఓన్లీ ఆనియన్స్, క్యారెట్ తురుము ఈ రెండు వేస్తున్నాను అనమాట. అన్నీ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కాకపోతే వాళ్ళు తినరు కాబట్టి ఒకవేళ వేసినా తీసి పక్కనే పెట్టేస్తారు. సో అందుకని ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పి ఇంకా వెయ్యను నేను. మొన్న యానివర్సరీ వ్లాగ్ పోస్ట్ చేశాను కదండి. యానివర్సరీ రోజు అయితే కొంతమంది విష్ చేశారు. విష్ చేసిన వారందరికీ thanks అండి. ఆ రోజు రీల్ కూడా పోస్ట్ చేశాను కదా మా వారితో ఉన్నది. సో అది కూడా ఇన్స్టాగ్రామ్లో కూడా పోస్ట్ చేశాను, మంచి కామెంట్స్ వచ్చాయి. యాక్చువల్గా మా వారైతే అసలు డ్యాన్స్ చేయడానికి ఇష్టపడరు అనమాట. సో ఆ రోజు రిక్వెస్ట్ చేస్తే చిన్న బిట్లో కనిపించారు. నేను స్టార్ట్ చేసినప్పటి నుంచి అనుకుంటున్నాను ఒక్క రీల్లోనైనా ఆయన కనిపించాలని చెప్పి. మొత్తానికి యానివర్సరీ రోజు అయితే ఒప్పుకున్నారనమాట. ఇంకా పొద్దున్నే మా వాడికి ప్రాజెక్ట్ work ఉంది.
నా వైపు చూపించు. Okay.
Dog, hen, crow, bird, goat, horse, ఇది క్యాట్.
ఓకే, స్టిక్ చేద్దామా?
క్యాట్. ఇది
గమ్మెదు ఒక్కొక్కటి స్టిక్ చేయాలి.
అది కుందేలు.
భరత్కి సడన్గా గుర్తొచ్చింది, నైట్ 10కి చెప్పాడనమాట. ఇంకా అప్పటి నుంచి వెతకడం స్టార్ట్ చేసాము 11 వరకు. ఇంకా వెతికి మళ్ళీ అవన్నీ కట్ చేసి పొద్దున్న స్టిక్ చేద్దాంలే అని చెప్పి పక్కన పెట్టామన్నమాట. సెకండ్ క్లాస్ బుక్లో ఉంటాయని టీచర్ ఆల్రెడీ చెప్పారంట. సో సెకండ్ క్లాస్ బుక్స్ అయితే ఇచ్చేద్దాం అనుకున్నాను మొన్నే ఇంతకు ముందు క్లాస్ వాళ్ళకి. కాకపోతే ఇవ్వలేదు కాబట్టి మా వాడికి ఇప్పుడు పనికొచ్చాయి అనమాట. లేదంటే ఆ పెట్ యానిమల్స్ అన్నీ మళ్ళీ వెతికేసరికి చాలా టైం పట్టేది. భరత్ రాత్రి 10కి అయితే చెప్పాడు నాకు. ఇంకా 11 వరకు ఆ బుక్ అంతా తిరిగేసి పెట్ యానిమల్స్ అన్నీ వెతుకుతూ ఉన్నాము. సో కొన్ని పెట్ యానిమల్స్ చెప్పారనమాట పర్టికులర్గా. సో వాటిని వెతికి కట్ చేసి పెట్టేశాను. ఆద్య అయితే ఈ బొమ్మలని ఎక్కడి నుంచి కట్ చేశారమ్మా, ఎప్పుడు కట్ చేసేసారు అని అడుగుతుంది. రాత్రి ఆద్య పడుకుంది కదా, పడుకున్న తర్వాత మేము కట్ చేసామన్నమాట. ఇక్కడ ఇచ్చింది 8 పిక్చర్స్ అయినా ఒక 4-5 బుక్కులు తిరిగేస్తే కానీ దొరకలేదనమాట. ఈ గమ్ కూడా డ్రై అయిపోయింది. నేను కొంచెం కొంచెం గమ్ అంటిస్తూ ఉంటే ఇంకా భరత్ స్టిక్ చేసేస్తూ ఉన్నాడు. పొద్దున్న లేచిన వెంటనే మా వాడు, అమ్మ అందరూ చేసేస్తారు ప్రాజెక్ట్ work, మనం కూడా చేసేద్దాం రా అన్నాడు. ఇంకా పొద్దున్నే ఇది స్టార్ట్ చేసి మొత్తానికి ఫినిష్ చేసామన్నమాట. ఇలాగా బ్రేక్ఫాస్ట్ అయితే వేసేసాను కదా, ఇప్పుడైతే ఇంకా లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేయాలి. ఇంకా లంచ్లోకి అయితే ఈరోజు పాలకూర టమాటా కర్రీ చేస్తున్నాను.
పాలకూరని అయితే నేను మ్యాక్సిమం పప్పులో తప్ప ఇంకా విడిగా కర్రీస్ అయితే ఎప్పుడూ వండలేదు. సో ఫస్ట్ టైం చేస్తాను అనమాట పాలకూర విత్ టమాటో కర్రీ. పాలకూర అయితే ఐరన్ రిచ్ ఫుడ్, అలాగే విటమిన్స్ కూడా చాలా ఉన్నాయి. సో అప్పుడప్పుడైనా వండుకుంటూ ఉండాలి. ఎక్కువగా మేము ఆకుకూరలు చాలా తక్కువ, తోటకూర ఇవన్నీ తింటున్నాం కానీ పాలకూర ఈ మధ్య అయితే వండలేదనమాట. సో అందుకని ఈరోజు పాలకూర ఫ్రెష్గా తీసుకొస్తే తీసుకున్నాను. ఒక్కట తీసుకున్నానులేండి, పిల్లలకి ఫస్ట్ లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలని చెప్పి. మాకైతే క్యారెట్ ఉంది, క్యారెట్ ఫ్రై చేయాలి. ఇంకా ఫస్ట్ అయితే పోపు వేసుకోవాలి. నార్మల్గానే పోపు వేస్తే కర్రీకి టేస్ట్ బాగుంటుంది. సో అందుకని ఫస్ట్ ఆవాలు, జీలకర్ర, కొంచెం శనగపప్పు, మినపప్పు, కొంచెం జీలకర్ర వేసి ఫ్రై చేసేసుకున్నాను. తర్వాత ముందుగానే టమాటోస్ని మరీ పెద్ద పీసెస్ కాదు, అలా అని మరీ చిన్న పీసెస్ కాదు, మీడియంగా కొంచెం అలా కట్ చేసుకున్నాను. వాటన్నిటిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. టమాటోస్ మనకి త్వరగానే కుక్ అయిపోతాయి. ఇక్కడ నేను తీసుకున్నది 4 టమాటాలు అనమాట. ఆనియన్స్ అయితే యూజ్ చేయట్లేదు ఈ కర్రీలో, అందుకని ఈ గ్రేవీ కోసం అయితే మనం టమాటాలను యూజ్ చేస్తున్నాం కాబట్టి ఎక్కువ టమాటాస్ యాడ్ చేసుకున్నాను నేను. మీరు ఆనియన్స్ కూడా వేసుకోవాలనుకుంటే ఫస్ట్ ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఈ టమాటాలు వేసుకొని కూడా కర్రీ చేసుకోవచ్చు. నేను ఓన్లీ ఈ టమాటాలతోనే కర్రీ చేద్దాం అనుకుంటున్నాను, అందుకని కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసుకున్నాను. కొంచెం రెడ్గా ఉన్నవి, కొంచెం ముగ్గినవి అయితే బాగుంటుంది అనమాట, మనకి గ్రేవీ బాగా వస్తుంది. సో టమాటా కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత మీకు ఇంకా గుజ్జు గుజ్జుగా కావాలనుకుంటే ఇంకొంచెం ఫ్రై చేసుకోండి టమాటాలని, లేదంటే స్మాష్ చేసుకున్నా ఇక్కడ కొంచెం కొంచెం గుజ్జులాగా అయిపోతాయి. నేనైతే కొంచెం సాఫ్ట్గా ఉడికిన తర్వాత కొంచెం చిన్న చిన్న పీసెస్లా తగిలితే బాగుంటుందని ఇలాగే ఉంచేసాను. దాంట్లోనే ఇప్పుడు కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం పసుపు వేసేసుకొని అన్నీ ఒకసారి మిక్స్ చేసుకొని ఒక 10 నిమిషాలు ఈ టమాటోకి స్పైసెస్ అన్నీ పట్టేదాకా ఉడికించుకోవాలి. ఆ పచ్చి స్మెల్ ఉండకూడదు అనమాట, అప్పుడే బాగుంటుంది కర్రీకి. ఇంకా ఆకుకూరలని మనం వంటల్లో యూజ్ చేసేటప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసి యూజ్ చేసుకోవడం కంటే ఫ్రెష్గా తెచ్చుకొని అప్పటికప్పుడు కట్ చేసుకొని వండుకుంటేనే బాగుంటుంది. దాంట్లో ఉన్న పోషకాలన్నీ అందుతాయి అనమాట. ఎప్పుడైనా తప్పదు అనుకుంటే పర్లేదు, కానీ ఫ్రీక్వెంట్గా అలాగే చేస్తూ ఉన్నా మనం ఆకుకూరలు తిన్న ఉపయోగం పెద్దగా ఏమి ఉండదు. ఇంకా పాలకూరని అయితే ఒక 3 సార్లు అయితే వాష్ చేసేసాను. ఎలాగైనా మనకి ఇవి భూమిలో పండి డైరెక్ట్గా కోసి తీసుకొస్తారు కాబట్టి బోల్డ్ అని చేసుకుంటుంది. సో ఇసుకంతా పోవడానికి ఒక 3-4 టైమ్స్ అయినా కడగాలి. కడిగేసి బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఇంకా టమాటాలు మగ్గిన తర్వాత యాడ్ చేసేసుకోవాలి. ఇంకా పాలకూర మగ్గడానికి కూడా పెద్దగా టైం ఏం తీసుకోదు. మీరు కావాలంటే గ్రేవీగా అలా కావాలనుకుంటే పాలకూరను కూడా ఒకసారి మిక్సీ పట్టైనా యాడ్ చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా బాగుంటుంది. ఈ కర్రీ అయితే మనం చపాతీలోకి తినచ్చు, రైస్లోకి తినచ్చు. ఇంకా టమాటాలు యాడ్ చేసాం కాబట్టి టమాటాలు ఆల్రెడీ చాలా వాటర్ ఉంటుంది కాబట్టి ఈ పాలకూర ఆల్మోస్ట్ మగ్గిపోతుంది. కాకపోతే కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే మంచిది. మనం ఎక్కువసేపు కొంచెం అవి సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గిస్తాం కాబట్టి టమాటాలు ఆల్రెడీ మగ్గిపోయి ఉన్నాయి కాబట్టి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకని కొంచెం వాటర్ యాడ్ చేశాను, ఒక హాఫ్ గ్లాస్ అలా యాడ్ చేశాను అంతే. ఒక 15 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుంటే మనకి పాలకూర ఇలా సాఫ్ట్గా ఉడికిపోతుంది అనమాట. నేనైతే ఉప్పు వేయలేదండి ఇందాక, ఎందుకంటే ఆల్రెడీ టమాటాలో వాటర్ ఉంది కాబట్టి ఆ వాటర్తోనే మగ్గిపోతుంది కదా అని చెప్పి ఫస్ట్ సాల్ట్ అయితే వేయలేదు. ఇప్పుడు యాడ్ చేశాను అన్నట్టు మొత్తం టేస్ట్కి సరిపడా. ఇంకా ఒకసారి కలిపేసుకొని ఇంకొంచెం దగ్గరికి పడాలన్నమాట.
మనకు కొంచెం ఎక్కువ గ్రేవీ కావాలంటే ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. లేదు కొంచెం దగ్గరికి కావాలనుకుంటే ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే ఒక్కొక్కసారి ఫీవర్ వచ్చినప్పుడు, అలాగే కోల్డ్గా ఉన్నప్పుడు మన నాలుకేమో చప్పచప్పగా ఉంటుంది కదా, కొంచెం పుల్లగా కారంగా తినాలనిపించినప్పుడు కూడా ఇలా చేసుకొని తినండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను కాబట్టి ఎక్కువ క్వాంటిటీలో తీసుకోలేదు, ఒక కట్ట తీసుకొని చేశాను. టేస్ట్ అయితే బాగుంది. ఈసారి అయితే మ్యాక్సిమం ఇలాగే కుక్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. ఇంక కర్రీ అయితే అయిపోయింది కదా, ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. తక్కువ క్వాంటిటీ కాబట్టి ఇప్పుడు దీంట్లోనే ఫ్రై చేసుకోవాలన్నమాట. సో అందుకని చెప్పి ఇంకా పిల్లలకి అయితే లంచ్ బాక్స్ పెట్టాలి కదా, దీంట్లోనే కొంచెం రైస్ వేసేసుకొని ఇందులో మిక్స్ చేసేస్తాను. ఎలాగో పిల్లలకి రైస్ని ముందే మిక్స్ చేసి తర్వాత బాక్సుల్లో పెడుతున్నాను కదా, ఇంకెలాగో దీంట్లో కర్రీ వండాం కాబట్టి ఇందులో వేసేస్తే సరిపోతుంది. జస్ట్ ఒకసారి వాష్ చేసేసి తర్వాత నేను ఇందులోని క్యారెట్ ఫ్రై కూడా చేస్తాను అనమాట. ఇది ట్రైప్లై కడాయి కదా, సో అడుగున త్వరగా మాడట్లేదు, అందుకని ఎక్కువ ఫ్రైస్ చేసుకోవాలనుకున్నప్పుడు ఇందులోనే చేస్తున్నానండి. అసలు మాడవని చెప్పట్లేదండి, మనం ఎక్కువగా ఫ్రై చేసుకున్నప్పుడు ఒక్కొక్కసారి అడుగంటుతుంది. కాకపోతే మళ్ళీ వాష్ చేస్తాం కదా, వాష్ చేసిన తర్వాత నార్మల్గానే నీట్గా క్లీన్ అయిపోతుంది అనమాట. సో అందుకని కర్రీ చేశాను కదా, నాకు ఇదే కడాయి కావాలి మళ్ళీ, అందుకని రైస్ అయితే మిక్స్ చేసేసి పిల్లలకి లంచ్ బాక్స్లోకి అయితే పెట్టేశాను. మా వాళ్ళకి నచ్చుతుందో లేదో అనుకున్నాను కానీ పిల్లలు కూడా లంచ్ బాక్స్ బాగానే తిన్నారులేండి, వదలలేదు రైస్ అయితే. మా వాళ్ళకి కూడా నచ్చింది టేస్ట్ అయితే. ఇంకా వీళ్ళకి రైస్ పెట్టేసిన తర్వాత ఆ కడాయిని కొంచెం వాష్ చేసేసుకొని దాంట్లోనే కొంచెం క్యారెట్ ఫ్రై చేశాను, ఆనియన్స్ వేసి. ఒకసారి క్యారెట్ తురుము కూడా చేస్తాను, ఈరోజు కొంచెం టైం ఉందని చెప్పి ముక్కలుగా కట్ చేసి చేశాను అనమాట. ఇంకా తర్వాత రేపొద్దున బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఇంకా దోశ పిండికి అయితే నానబెడుతున్నాను. బియ్యం ఇంకా పప్పు నానబెట్టేశాను. ఈవినింగ్ అయితే దోశ పిండికి కూడా ఆడేసాను అనమాట పిండి. ఈ బియ్యం పప్పు నానబెట్టినప్పుడే కొంచెం అటుకులు కూడా నానబెట్టేసి వేస్తున్నానండి. అలాగే బియ్యంలో అయితే కొంచెం శనగపప్పు, కొంచెం మెంతులు కూడా వేస్తాను. దోశలు అయితే బాగా వస్తాయి, దోశలో కొంచెం క్రిస్పీగా కూడా వస్తాయి అనమాట. ఇంకా పిండి అయితే తీసేస్తున్నాను. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే పక్కనే బెల్ సింబల్ని క్లిక్ చేస్తే నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే నోటిఫికేషన్స్ అనేవి మీ వరకు వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.